పెద్దపల్లి మండలం బొంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని మేరపల్లిలో దాడి అనూష అనే మైనర్ బాలిక అదే గ్రామానికి చెందిన కొట్టె రంజిత్ గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. ఇటీవల ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో సదర్ బాలిక రంజిత్ కు దూరంగా ఉంటోంది. బాలికపై కోపంతో ఉన్న రంజిత్ బాలిక తల్లిదండ్రులు ఎవరూ లేకుండా చూసి తన స్నేహితులైన సతీష్, వైకుంఠంలు కలిసి సామూహిక అత్యాచారం చేశారని, బాలికకు ఋతుస్రావం క్రమంగా జరగకపోవడంతో డాక్టర్ను సంప్రదించగా గర్భవతి అని నిర్ధారణ జరిగిందని, బాలిక అనారోగ్యం కారణాలతో 8 నెలల మృత శిశువుకు జన్మనివ్వడంతో విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాలికకు జరిగిన అన్యాయం గురించి తల్లిదండ్రులు, మహిళా సంఘాల నాయకులు నిందితులను అరెస్టు చేసి బాలికకు న్యాయం చేయాలని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై DCP సుదర్శన్ గౌడ్ స్పందించి పెద్దపల్లి ACPకి నిందితుల అరెస్టుపై ఆదేశాలు జారీ చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి మహిళా పోలీస్ సమక్షంలో వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి పంపించారు.
చేస్తున్నానని చెప్పి మోసం చేసి, తన మోసం చేయడం కాకుండా ఇంకొక అబ్బాయి, ఇద్దరు అబ్బాయిలను కూడా తీసుకొచ్చి ఒక అతనికైతే అనుష అనే అమ్మాయి అంత పాప కూడా ఉందట. అతను ఇంకొక అబ్బాయి ముగ్గురు కలిసి అమ్మాయిని పాడు చేసి బెదిరించి ఎవరికైనా చెప్తే చంపేస్తా అంటే అమ్మాయి ఎవరు చెప్పలేదు. ఈ లోపు గర్భం వచ్చింది ఆమెకు. తల్లిదండ్రులు గుర్తించేసరికి హాస్పిటల్కి వస్తే గర్భం అని తెలిసింది. ఆ తర్వాత వాళ్ళని వెళ్ళి అడిగితే వాళ్ళు వాయిదాల పద్ధతిలో పెద్ద మనుషుల మధ్యలో పనిచేయడం జరిగింది. ఆ లోపు అమ్మాయి చిన్న అమ్మాయి కనుక లోపల గర్భం అన్ని ఆపే శక్తి లేదు, ఆమెకు మెడిసిన్ లేదు కనుక ఆమె సీరియస్గా ఉంటే హాస్పిటల్ చేసి వెళ్తే అబర్షన్ అయింది. ఆ అమ్మాయి చాలా సీరియస్ ఉంది. వాళ్ళు మరి మమ్మల్ని ఆశ్రయిస్తే మహిళా సంఘంలో మేము తీసుకొచ్చి సార్ వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. మాకు సిఐ గారు, డీసీపీ సార్ కానీ అందరు కూడా అమ్మాయి పట్ల తప్పకుండా న్యాయం చేస్తా అన్నారు.
ఇప్పుడు ఎంతమంది కంప్లైంట్ ఇచ్చారు?
ముగ్గురు మీద ఇచ్చిన రంజిత్, సతీష్, వైకుంఠం ముగ్గురు.
ఏం పేరు వాళ్ళు?
న్యాయం జరిగేలాగా సహాయం చేయండి. న్యాయం జరగకపోతే న్యాయం జరిగేదాకా కూడా మేము కూడా ఎంతైనా అమ్మాయి తరఫున పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
పల్లి గ్రామానికి చెందిన దాడి అనూష అనేటామె పోలీస్ స్టేషన్కు వచ్చి ఆమెని గత 10 నెలల క్రితము ప్రేమిస్తున్నా అని చెప్పి అదే గ్రామానికి చెందినటువంటి కొట్టె రంజిత్ అనే అతను పలుమార్లుగా శారీరకంగా వాడుకొని, అదేవిధంగా అతని ఫ్రెండ్స్ అయినటువంటి వైకుంఠం, సతీష్ అనే వారి ఇద్దరిని కూడా తీసుకొని వచ్చి శారీరకంగా బలవంతంగా వాడుకోవడం వల్ల ఆమెకు గర్భం వచ్చి 8 నెలల గర్భం అబార్షన్ అయిందని చెప్పి పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వగా దానిపైన కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించింది. దానిపైన చట్ట ప్రకారంగా ఏదైతే ఉంటుందో ప్రతిదీ చేస్తారు.